ఏంటి లాభం? లాభం అంటే అది నేరం కాదు, ఏదో కష్టపడి పెట్టుబడి పెట్టి లాభం వచ్చింది తప్పేంటి అంటారు, అంతే కదా. అది కనిపించడం కూడా అట్లాగే కనిపిస్తుంది. కానీ లాభానికి అసలైన అర్థం ఏంటి నిర్వచనం? ఒక మనిషి ఒక ప్రోడక్ట్ తయారు చేయడానికి అయ్యే సమయం ఆ ప్రోడక్ట్ యొక్క ఖర్చు. కష్టపడి పనిచేశాడు, ఎంత కష్ట టైం పడ్డాడో ఆ టైం వాల్యూనే ఆ product real value of the product. But what is the value of the product in the market? దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ వాల్యూ మార్కెట్లో కలిగి ఉంటుంది, depending upon the company's brand name, quality ఎన్నో ఉంటాయి. ఆ మార్కెట్ వాల్యూకి ఈ లేబర్ వాల్యూకి మధ్యలో ఉన్న డిఫరెన్సే సర్ప్లస్ వాల్యూ, అదనపు విలువ. ఆ అదనపు అదనపు విలువనే వీళ్ళు లాభం అంటారు. ఎవరెవరు బతుకుతున్నారు? బ్యాంకర్ బతుకుతున్నాడు, హోల్సేలర్ బతుకుతున్నాడు, రీటైలర్ బతుకుతున్నాడు. వీళ్ళు చేసింది ఏమీ లేదు, కష్టపడి పనిచేసింది కార్మికుడు. కొంత గొప్ప క్యాపిటల్ ల్యాండ్ సమకూర్చేది ఆ ఓనర్, ఎవరో పెట్టుబడిదారుడు ఉంటాడు, వాడు సమకూరుస్తాడు. అయితే బ్రతుకుతున్నది పారాసైట్స్. బ్యాంకర్ బతుకుతాడు, హోల్సేలర్ బతుకుతాడు, రీటైలర్ బతుకుతాడు, వాళ్ళకి ఆ ఉత్పత్తితో సంబంధమే లేదు. సో ఇటువంటి న్యాయం కూడా మనం ఈ పెట్టుబడిదారీ వ్యవస్థలో చూస్తున్నాం. అందుకనే కార్మికుడు ప్రధానమైనటువంటి భాగస్వామి. ఏ ఉత్పత్తి అమ్మినా దాంట్లో వచ్చినటువంటి అదనపు విలువ కార్మికుడు వేతనం మాత్రమే కాదు, ఈ అదనపు విలువ మూడు నాలుగు పార్టీలు బ్రతకడానికి ప్రొడ్యూస్ చేస్తారు, అదే లాభం. కానీ ఈ మూడు ఫ్యాక్టర్స్లో ల్యాండ్, క్యాపిటల్ అండ్ లేబర్, ఈ మూడే కదా. దీంట్లో land and capital are the passive forces. అంటే వాటి అది ప్రత్యక్షంగా ఏమి వచ్చి ఉత్పత్తి చేయవు, అది కూడా శ్రమజీవి దగ్గర వసతులు లేవు కాబట్టి ఉత్పత్తి సాధనాల మీద పెట్టుబడిదారుడు ఆధిపత్యం సంపాదించాడు. ఆ మెషిన్ కొంటాడు, ఆ కెపాసిటీ వర్కర్కి ఉండదు, కానీ మెషిన్ నడిపించేది వర్కరే. కాబట్టి land and capital passive forces మాత్రమే. యాక్టివ్ ఫోర్స్ ఎవరు? శ్రమజీవి. సో ఈ మూడు మీరు ఈ మూడు నిష్పత్తులు వేసుకున్నా కానీ మేజర్ అదనపు విలువ ఎవరికి వెళ్ళాలి? అది ఉత్పత్తి చేసిన కార్మికుడికి వెళ్ళాలా? ప్యాసివ్ ఫోర్సెస్, కార్మికుడు లేకుండా అది ఉత్పత్తే కాదు, కానీ అదనపు విలువ మొత్తం వాళ్ళు కొట్టారు. దానికి మన రాజ్యాంగంలో కూడా అంబేద్కర్ గారు రాయబట్టి, ఆయన చిన్నప్పటి నుంచి పేద వర్గాల నుంచి పెట్టి పురిగాడు, వివక్షకు గురైనటువంటి వ్యక్తి కాబట్టి డైరెక్ట్గా అది చెప్పలేకపోయినా అంతర్లీనంగా ఈ కాన్సన్ట్రేషన్ ఆఫ్ వెల్త్ ఉండకూడదు అనే వాక్యంలో ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఇమిడి ఉన్నాయి అని నాకు అర్థమైంది.
ఎందుకు చెప్పాడు ఆయన? Protection of children and workers అనేది ఇంకొక అధికరణం ఉంది. అంటే రక్షణ లేదు కార్మికులకి పిల్లలకి అని చెప్పి ఆ అధికరణం పెట్టింది. మరి ఎందుకు కార్మికులకు రక్షణ లేదు అంటే we have to go through the economics. ఇప్పుడు నేను చెప్పిందంతా పొలిటికల్ ఎకానమీ ఇవాళ ఎలా మారిపోయింది. స్వాతంత్రం వచ్చినప్పుడు ఇంత దోపిడీ లేదు, నెక్స్ట్ డికేట్ దోపిడీ పెరిగింది, ఆ నెక్స్ట్ డికేట్ ఇంకా పెరిగింది, ఇప్పుడు అసలు విచ్చలవిడి అయిపోయింది దోపిడీ. ప్రజల్ని మౌల్డ్ చేస్తున్నారు. ఈ రాజ్యాంగం తెలియకపోబట్టి చాలా మంది ఎడ్యుకేటెడ్ మా ఫ్రెండ్స్ ఏం మాట్లాడతారంటే, నువ్వు కార్పొరేట్లకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, వాళ్ళు లేకపోతే దేశమే లేదు అని. నాకు హాస్యాస్పదం అనిపించింది. కార్పొరేట్స్ లేకుండా ఈ దేశం కొన్ని వేల సంవత్సరాల నుంచి మనుగడ సాగిస్తుందయా. కార్పొరేట్స్ ఈ మధ్యలో ఏదో నలభై యాభై సంవత్సరాల నుంచి భారతదేశంలో పెద్ద పెద్ద కార్పొరేట్స్ వచ్చారు, కానీ అంతకుముందు వేల సంవత్సరాల చరిత్ర తీసుకుంటే మనిషి తనకు కావాల్సిన వస్తువులు తాను తయారు చేసుకుంటూ తన జీవితాన్ని ఇంత లగ్జూరియస్ గా గడపకపోయినా ప్రశాంతంగా గడిపాడా లేదా? ఇది నా ప్రశ్న. మీరేమనుకుంటున్నారు? మనిషి ప్రశాంతంగా బతికాడు. ప్రశాంతత తక్కువైంది ఇప్పుడే. ఎందుకంటే అక్కడ పెద్ద పెద్ద రాక్షసుల్లాగా నిలబడి ఆ కార్పొరేట్స్ వాళ్ళ దృష్టి ఒకటే, లాభం అనేది మెయిన్ ప్రధానమైనటువంటి అంశం. లాభం అంటే అదనపు విలువ, అదనపు విలువ సంపాదించేది వర్కరు, కానీ అదనపు విలువ దోచుకుంటున్నది అదర్ దాన్ the workers.